హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా ఉండే స్నాక్ రెసిపీ చూపిస్తాను అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే జస్ట్ ఐదు నిమిషాల్లో వాళ్ళు ఎంతో ఇష్టంగా తినే విధంగా ఇలా చేసి పెట్టేద్దాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక సిక్స్ బ్రెడ్ స్లైసెస్ వరకు తీసుకున్నాను అండి. మీరు బ్రెడ్ ఏదైనా పర్లేదు తీసుకొని ముందుగా మనకి సైడ్స్ ఉన్న ఈ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఫోర్ సైడ్స్ కూడాను దీన్ని తీసేసుకుందాము. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేస్తున్నానండి. ఎందుకు అంటే దీనిని మనం ఫ్రై చేసేటప్పుడు ఈ బ్రౌన్ పార్ట్ అనేది మరీ బ్లాక్గా మాడిపోయినట్లు అయిపోతూ ఉంటుంది. అందువల్ల దీన్ని కట్ చేసుకున్నామంటే మనకి ఈ స్నాక్ రెసిపీ అనేది నీట్గా వచ్చేస్తుంది. వీటిని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం కట్ చేసుకున్న ఈ బ్రౌన్ పార్ట్ని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుందాము అండి. అలానే నేను ఒక రెండు ఆలుగడ్డల్ని కట్ చేసేసుకొని ఉప్పు వేసుకొని ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. పైన ఉన్న పొట్టును అయితే తీసేస్తున్నాను అండి. ఇప్పుడు దీనిని ఒక ఫోర్క్తో కానీ గరిటతో కానీ చేత్తో కానీ మనము మెతుపుకుందాము. మరీ మెత్తగా కాకుండా మనకి ఇలా ముక్కలుగా లేకుండా అయితే మెతుపుకుందాము. దీనిని మనం లోపల స్టఫింగ్గా వాడుకుంటున్నామండి. మీకు దీంట్లో నచ్చితే ఇంకా క్యారెట్, బీన్స్ ఇలాంటివి కూడాను వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలానే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఒక హాఫ్ కప్పు వరకు బియ్యపిండి, కాస్త ఉప్పు, కాస్త పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half tablespoon garam masala, half tablespoon chaat masala, రుచికి తగినంత కారం కూడాను వేసేసుకొని దీన్ని మొత్తం కూడాను కలిసే విధంగా ఇలా మనము ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. మీకు మ్యాక్సిమము ఆలూలో ఉన్న వాటర్తోనే, ఆ చెమ్మతోనే సాఫ్ట్గా డవ్ అనేది వస్తుంది. లేదా కొంచెం వాటర్ని యూస్ చేసుకోండి. ఇప్పుడు రెండు చేతులకి కాస్త నూనె అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్స్ లాగా చేసేసుకుందామండి. ఫింగర్ అంత పొడవుగా చేసేసుకుంటే సరిపోతుంది. వీటిని అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. వేరొక బౌల్లో ఒక రెండు స్పూనుల వరకు మైదా, కొన్ని వాటర్ వేసుకొని ఇలా జారుగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ పైన మనము బ్రెడ్ని తీసేసుకొని ఇలా చపాతీ రోలర్తో రోల్ చేసేసుకోండి. కాస్త స్ప్రెడ్ అవుతుందండి. ఇప్పుడు దీనిపైన మనము ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ పెట్టేసుకొని అలానే మైదా మిక్చర్ని కూడాను ఇలా బ్రెడ్కి మిగిలిన పార్ట్ మొత్తం కూడాను అప్లై చేసుకొని రోల్ చేసుకుంటే అస్సలు విడిపోదండి, చక్కగా స్టిఫ్గా రెడీ అయిపోతుంది. అలానే మిగిలిన బ్రెడ్స్ని కూడాను తీసేసుకొని ఇలా స్టఫింగ్ని, మైదా మిక్స్ని కూడాను వేసేసేసుకొని చక్కగా మనం అన్నిటిని కూడాను ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అస్సలు టైం అనేది పట్టదు. జస్ట్ మన దగ్గర బ్రెడ్, ఆలు ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో మీ దగ్గర ఆలు లేకపోతే అటుకులు ఉంటాయి కదా, అటుకులు వేసి అలానే క్యారెట్, కొబ్బరి ఇలాంటిది వేసి కూడాను చేసేసుకోవచ్చు. ఏది వేసినా చాలా బాగుంటుంది. అన్నీ కూడాను ఇలా ప్రిపేర్ చేసుకొని నేను పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వీటిని వేసేసుకొని జస్ట్ వన్ మినిట్ అండి, ఎక్కువ టైం పట్టదు. వన్ మినిట్ దీనిని రోల్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది. అలానే లోపల స్టఫింగ్ కూడాను చక్కగా ఫ్రై అయిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది అండి. మీకేమన్నా ఆయిల్ ఎక్కువగా అబ్జార్బ్ అవుతుంది అన్నప్పుడు మనం ఆల్రెడీ బ్రెడ్ది బ్రౌన్ పార్ట్ ఉంది కదా, దాన్ని మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దీనిని మనం కలిపి ఉంచుకున్న మైదా పిండి లిక్విడ్ ఉంది కదా, దాంట్లో డిప్ చేసేసుకొని అలానే బ్రెడ్లో డిప్ చేసేసుకుంటే చక్కగా ఇది ఆయిల్ కూడాను ఎక్కువగా అబ్జార్బ్ చేసుకోదు. నేను సింపుల్గా పిల్లలకి ఐదు నిమిషాల్లో చేసే రెసిపీ కాబట్టి ఇలా చేసి చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చేసింది కదా. వీటిని మనము పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా టొమాటో కచప్లో కానీ గ్రీన్ చట్నీ కానీ ఇస్తే అస్సలు ఒక్కటి కూడా మిగల్చకుండా చక్కగా తినేసేస్తారు. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.